అండి, ముందు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నెక్ అయితే కట్ చేయలేదు కదా, సో కాబట్టి ఇప్పుడు కట్ చేస్తున్నాను. క్యాన్వాస్ తీసుకున్నానండి. బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకి ఓపెనింగ్స్ అనేవి మన వైపే ఉన్నాయి. ఎంతైతే ఖర్చు కావాలో ఉక్సు పట్టి కాజా పట్టికి అంత ఖర్చు తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి 9.5, ఎక్స్ట్రా ఖర్చు కోసం మన క్యాన్వాస్ కోసం ఒక 1.5 ఇంచ్ తీసుకున్నాను. పైన 2.25, కింద 3 ఇంచులు నెక్ విడుతూ, ఓకేనా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేశాను. అయితే పైనుంచి షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 2-2 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ మనకి ఒక స్కాలప్ అయితే వస్తుంది అనమాట, ఒక కట్ లాంటిది. ఒక హాఫ్ ఇంచు విడత తీసుకుని ఈ స్కేల్ తీసేసుకుని, లేదంటే నార్మల్గా మీకు ఏ స్కేలు అయితే మీకు వెడల్పు అనేది బాగా వస్తుందో చూసుకోండి. వెడల్పుని బట్టి మనం తీసుకోవాలన్నమాట. అంటే 2 ఇంచులు పొడుగు ఉంది కాబట్టి స్కాలప్ అనేది మనం ఫ్రీ హ్యాండ్ అయినా తీయచ్చు, లేదంటే మీరు ఏదైనా కొలతనే పెట్టుకోండి. సో ఇలా షేప్ అయితే ఇచ్చానండి. వాళ్ళు ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు అనమాట, అందుకని దాన్ని బట్టే మనం ఇచ్చుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి ఖర్చు కోసం నేనైతే ఒక 1 ఇంచ్ వదిలేసుకుని మిగతాదంతా కూడా కట్ చేసేస్తున్నాను ఇలాగా. సో దీన్ని మనం లైనింగ్ మీద పెట్టుకుని జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకోండి. పిన్స్ పెట్టేసుకోండి ఎక్కడికక్కడ. సో ఎక్కువ మరీ బ్రాడ్గా రాకూడదు వీళ్ళకి. ఇలాగ నీట్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. సో అయిపోయింది చూసారా. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకి 2 పీసులు అయితే వస్తాయి. లైనింగ్ మీద పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఒక 6 ఇంచులు ఉంది అంతే, ఖర్చులతో కలిపి ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకున్నాను. కింద నేను ఒక 1 ఇంచు ఖర్చు వదిలేసాను, ఈ క్యాన్వాస్కి ఖర్చు కావాలి కదా అందుకుని. సో నెక్ పొడుగు వచ్చేసి ఖర్చులతో కలిపి 6 ఇంచులు తీసుకున్నాను. నెక్ విడుతూ మళ్ళీ పైన 2.25, కింద 3 ఇంచులు, 2.25 కింద నేను ఒక 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేను ఇలాగా సింపుల్గా షేప్ అనేది ఇలా ఇచ్చేసాను అనమాట. షేప్ అనేది ఏ నెక్ అయినా పెట్టమన్నారు, సో నేను ఇది పెట్టాను. వాళ్ళకి ఈ నెక్ లేదు, మన దగ్గర కుట్టించుకున్నారు కానీ చాలా బ్లౌజులు ఈ నెక్ అయితే పెట్టించుకోలేదు. ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకుని ఇంకా నెక్ షేప్ అనేది ఇలా చూపించినట్టు వీడియోలో ఇలా నీట్గా కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందని చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో మీకు నెక్ విడత ఎక్కువ అనిపిస్తే మధ్యలో మనం కుట్టు వేసుకుంటే నెక్ దగ్గర మనకి దగ్గరగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని లైనింగ్ మీద పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇలా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను అన్నీ ఐరన్ చేసేసుకున్నానండి. అయితే ఇక్కడ నేను చూడండి లైనింగ్ క్లాత్ని సపరేట్గా తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసిన తర్వాత మళ్ళీ క్యాన్వాస్ కోసం వేరే క్లాత్ తీసుకున్నాను అనమాట, లైనింగ్ క్లాత్. ఎందుకంటే మనకి క్లాత్ బాగా పలచగుంది, లోపల ఉన్న క్యాన్వాస్ అనేది బయట కనిపించేస్తుంది. అలా కనిపించకుండా ఉండాలంటే సపరేట్గా క్లాత్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. సో పిన్స్ పెట్టేసుకోండి, ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు చిన్న చిన్న ఇలా టక్స్ పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకోండి, ఐరన్ చేసేసుకోండి. చక్కగా ఐరన్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. లేదంటే కుట్టు వేయకపోయినా మీరు కనీసం ఐరన్ అయినా చేసుకోవాలండి. ఇలా ఇలా అనాలన్నమాట. ఇలా ఇలా అంటే మంచి అడ్జస్ట్మెంట్ అవుతుంది. అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ నేనైతే lining cloth original cloth join చేసిన తర్వాత ఈ ప్రిన్సెస్ కట్ ఉంది కదా, దానిపైన కుట్టు వేసుకుంటూ వెళ్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. దీని మీద మళ్ళీ పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఖర్చు కోసం మీరు మాత్రం ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అయినా మెయింటైన్ చేయాలి, లేదంటే పీల్కుపోతుంది. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత రెండో వైపు కూడా అంతే. మళ్ళీ మిడిల్లో ఒక చిన్న డాట్ వేయండి, ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. అండ్ చక్కగా అయిపోయింది చూసారా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వెనకాల పార్ట్ అండి. వెనకాల పార్ట్ కూడా సేమ్ అంతే. నెక్ కట్ చేయలేదు నేను. కట్ చేయకుండానే ముందు క్యాన్వాస్ తోటి కుట్టేసుకుని సపరేట్ క్లాత్ తోటి ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలాగా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా ఐరన్ చేసేసుకోండి. నేను పైపింగ్ వేస్తానండి, అంటే డల్గా ఉంది కదా, పైపింగ్ వేస్తే బాగుంటుంది అనిపించింది అందుకుని. డాట్లు వేసేసుకోండి. డాట్లు వేసేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలండి డాట్ అనేది ఇలాగా. ఓకేనా. ఇప్పుడు ముందుగా రెడీ చేసిన పైపింగ్ ఉంది కదా, అంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసాను, ఇంకో సైడ్ థ్రెడ్ పెట్టేసి కుట్టుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. కావాలంటే నేను షార్ట్ వీడియో షేర్ చేస్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కట్ట దగ్గర బాగా ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. మీకు అర్థం కాకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి చెక్ చేయండి, అప్పుడు కట్ వర్క్ అనేది బాగా వస్తుందండి. మళ్ళీ చక్కగా నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా థ్రెడ్ పక్క నుంచే కుట్టాలి. అండ్ చూసారు ఎంత నీట్గా వస్తుందో, ఇలా రావాలన్నమాట. రెండో వైపు హెమ్మింగ్ చేయించేస్తాను, కుట్టు వేయను. అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో కట్ షేప్ అనేది, అలా రావాలి. ఓకేనా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే.
సో రెండోది కూడా అయిపోయిన తర్వాత నేను వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి అయితే కుడుతున్నాను. 3 ఇంచులు వెడల్పు కన్నా ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే వెనకాల కదా మళ్ళీ ఓపెన్లా ఉండకూడదు అని చెప్పేసి. నేను ఆల్రెడీ పైపింగ్లు అన్నీ వేసాను కాబట్టి అటు సైడ్ నేను ఇలా ఫోల్డ్ చేసేస్తున్నానండి. ఇలా మన వైపు కూడా ఇలా తిప్పేసుకుని నీట్గా ఇలా కుట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో రెండోది కూడా ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, కాజా పట్టి మీద పెట్టుకుని అంత కరెక్ట్గా ఉందా లేదా అనేది. నేను దీనికోసం 1.5 ఇంచు వెడల్పుతో అయితే తీసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతోటి నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. స్టార్టింగ్లో ఫోల్డ్ చేసేసానండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మరి ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మన వైపు కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఉక్స్ పట్టి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. సో నాకు కరెక్ట్గా వచ్చేసింది. కింద పట్టీ కూడా జాయిన్ చేసుకోండి. అదేవిధంగా నెక్ కూడా నేను పైపింగ్ వేస్తున్నాను, ఫ్రంట్ నెక్. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి, ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను క్లాత్ని, షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇలాగ థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇక్కడ కూడా మనకి స్కాలప్ లాగా వచ్చింది కదా, ఆ కట్ అంటే మనకి స్కాలప్ షేప్ వచ్చిన దగ్గరల్లా మీరు ఇదే మెథడ్ ఫాలో అవ్వాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ అనమాట. సో ఇక్కడ ఇది ఇలా పెట్టేసుకుని ఇలా అంటే వచ్చేస్తుంది. రిప్పర్ సహాయంతో అయితే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకోండి చూసారా, ఇక్కడ సూదిని కిందకి దింపాలి. సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది అక్కడ షేప్ దగ్గర. అంతే, ఆల్రెడీ కుట్టేసిన నెక్కకి పైపింగ్ వేయటం అనమాట. ఇక్కడ కూడా అంతేనండి సేమ్. ఇక్కడికి వచ్చేసరికి కూడా సేమ్ నేను చెప్పినట్టే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నారు కదా, కొంచెం దగ్గరగా రండి, దగ్గరగా వస్తే ఈజీగా ఉంటుంది. ఇంక ఇలా పట్టుకోండి, ఇలా అనండి, మళ్ళీ ఇలా అనండి, అంతే. ఇంక ఈ పక్కకి ఇలా రావాలన్నమాట, క్రాస్ రావాలి. అది నేను చెప్పేదానికన్నా మీరు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, ఓకేనా? చూడండి ఇలా పెడితే రాదు, ఇలాగే హ్యాండ్తో పెట్టినా కూడా మన ఫింగర్ లావుగా ఉంటుంది కాబట్టి అక్కడ అడ్జస్ట్మెంట్ అవ్వదు. కరెక్ట్గా షార్ప్ దగ్గరికి రావాలన్నమాట. ఇలా పెట్టాలి, అంతే. చూసారా వచ్చేసింది. సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి. సో మీకు రాకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళండి, మళ్ళీ చేయండి, అంతేగాని వదిలేకండి. ఇక్కడ నాకు ఇబ్బందిగా ఉంది కొంచెము, దగ్గర దగ్గరగా ఉంది కదా నెక్ అనేది, అందుకుని ఇలా రావాలన్నమాట. ఇలా క్రాస్గా వచ్చేసి మన వైపుకి ఇలా అనాలి, అంతే. సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఈ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఈ కార్నరు మీకు కనిపించాలని నేను కొంచెం మార్కింగ్ అనేది గట్టిగా వేస్తున్నాను. మళ్ళీ ఇంత మార్కింగ్ వేయకని నెగిటివ్గా మాట్లాడకండి. అంటే ఒక సిస్టర్ అన్నారన్నమాట, ఎందుకంత డార్క్గా గీసేసుకుంటున్నావు, నీకన్నా తెలుస్తుందా అని కొంచెం చాలా ప్రౌడ్గా మాట్లాడారు. సో ఒక టైలర్గా అయితే అంతంత మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదండి, కానీ ఒక టీచర్గా అయితే మీకు అర్థం అవ్వాలి కదా, మీకు కనిపించాలి కదా. అందుకని చెప్పేసి నేను మార్కింగ్ అనేది కొంచెం స్ట్రాంగ్గా వేస్తానన్నమాట. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ కూడా చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. సో అన్నీ కూడా కుట్లు అనేవి మొత్తం అంతా విప్పేసేయండి. అదే మనకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ కానీ థ్రెడ్స్ కానీ అన్నీ చక్కగా కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు షోల్డర్స్ని కలిపేసుకుందాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని కుట్టు వేసేసుకోండి. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తాను నేను. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, దీన్ని కూడా అంటే నేనేం హ్యాండ్ కోసం స్పెషల్గా ఏమీ చెప్పట్లేదు. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత మనం పైపింగ్ వేసుకుంటామే. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్చింగ్. ఇలాగా ఫస్ట్ మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తాం కదా, సో ఫ్రంట్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్ కూడా ఇంకొక స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా జాయిన్ చేసేయండి. ఇలాగా మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు మనము ఆల్రెడీ కొలత తీసి పెట్టుకున్నాము. ఇది ఒక మార్కింగ్ వేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, తర్వాత లాస్ట్కి ఇంకో కుట్టు, లాస్ట్కి కార్నర్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలాగ ఆర్మ్ లూజు చూసారు కదా, నడుము దగ్గర అంతే. మళ్ళీ ఇంకో కుట్టు, అలా మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకుని సైడ్కి ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఈ సైడ్ కూడా అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. అంతేనండి. ఇప్పుడు థ్రెడ్స్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను నేను. సో అది కావాలని మీకు షేర్ చేస్తాను. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు వాళ్ళు. మిగతా అంతా కూడా హ్యాండ్ తోటి హెమ్మింగ్ చేపిస్తాను. ఏది కుట్టు వేయలేదు, ఎందుకంటే మెత్తగా ఉంది క్లాత్ అనేది. మళ్ళీ కుట్టు అనేది వేసినా నీట్గా ఉండదన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching. నేనైతే బొమ్మకు వేసాను, ఈ సైజ్ అయితే కాదండి, అందుకనే మీకు ఆ బొమ్మకు అద్దినట్టు రావట్లేదు మీకు. సో ఫ్రంట్లో చూసారా మనకు ఒక డాట్ వేసాము, వెనకాల నెక్ కూడా ఎక్కువ స్కాలప్ ఇవ్వద్దని చెప్పారు. సో నార్మల్గా ఇచ్చినందుకు అంత షేప్ ఏం కనిపించట్లేదు, కానీ మంచిగా కట్ షేప్ దగ్గర మనకి పైపింగ్ బాగా వచ్చిందనమాట. ఇంకా హెమ్మింగ్ చేయించలేదు. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.